రేపు సాయంత్రం ఢిల్లీ వెళ్ళి నాలుగో తేదీ రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ, మల్లికార్జున్ ఖార్గే నేతృత్వంలో కాంగ్రెస్ పార్టీలో చేరబోతున్నటువంటి షర్మిల గారు రేపు అంటే మూడో తేదీ అంటే ఢిల్లీ కంటే బయలుదేరే కంటే ముందే నేరుగా తాడేపల్లి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారిని కలవబోతుంది అని చెప్పి ప్రస్తుతం మనకు జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఏదైనా మనం ఒక న్యూస్ నిర్ధారించుకోవాలి అంటే ఎలాగైతే వాళ్ళ సొంత పత్రిక చూస్తామో, ఇప్పుడు షర్మిల గారి న్యూస్ నిర్ధారించుకోవాలి అంటే ఆ తెలుగుదేశం పార్టీ అధికారిక పత్రిక వారాంత పలుకులు ఉంది కదా, అది కూడా తాత్కాలికంగా షర్మిల గారికి అధికారిక పత్రికలాగానే పనిచేస్తుంది. ఆమెకు సంబంధించిన ప్రతి అప్డేటు వాళ్ళే రాసుకుంటూ వస్తున్నారు. ఇంకా ఒక విధంగా చెప్పాలంటే ఆమెకు సంబంధించి ఏం రాసినా వాళ్ళు అది ఏమంటారు నిజమని చెప్పి అనుకోవాలి. షర్మిల గారి క్యాంపు పూర్తిగా వాళ్ళకే రిపోర్ట్ చేస్తూ ఉన్నారు కాబట్టి సో వాళ్ళు రిపోర్ట్ చేసిండేది, మనకు వేరే సోర్స్ నుంచి ఇన్ఫర్మేషన్ తెలిసే అవకాశం ప్రస్తుతానికి లేదు. కానీ వాళ్ళు రిపోర్ట్ చేసిన దాని ప్రకారం షర్మిల గారు రేపు మధ్యాహ్నం బయలుదేరి తాడేపల్లికి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారిని కలిసి వాళ్ళ కుమారుడి వివాహ నిశ్చితార్థానికి ఆహ్వానం అందించి అక్కడి నుంచే నేరుగా ఢిల్లీ వెళ్ళి కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకోతున్నారు ఎల్లుండి నాలుగో తేదీ అన్నది వాళ్ళు వేస్తున్నటువంటి బ్రేకింగ్. చాలా ఇంట్రెస్టింగ్ అనిపించింది. ఎందుకంటే చాలా రోజుల తర్వాత షర్మిల గారు జగన్మోహన్ రెడ్డి గారు అంటే వాళ్ళ అన్న చెల్లి కలవబోతుండడం, సరే వివాహ నిశ్చి వివాహ నిశ్చితార్థానికి ఆహ్వానం అందించడమా మరొకటి మరొకటి ఏదైనా కానివ్వండి, చాలా రోజుల తర్వాత కలవబోతూ ఉన్నారు. అంతకు మించి ఇంట్రెస్టింగ్ ఏంటి అంటే వెళ్ళి వాళ్ళ అన్నగారిని కలిసి కాజు ఏదైనా కానివ్వండి, వివాహ నిశ్చితార్థమే అనుకుందాం, కార్డు ఇచ్చి అక్కడి నుంచి నేరుగా ఢిల్లీ వెళ్ళి కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకోవడం ఏదైతే ఉందో ఇది ఇది ఇంకా ఇంట్రెస్టింగ్. అంటే ఏంటది, తను కాంగ్రెస్ పార్టీలో చేరడం కోసం వాళ్ళ అన్న దగ్గర పోయి ఆశీస్సులు తీసుకుంటున్నట్లా ఇది, లేకపోతే వాళ్ళ అన్న దగ్గర నుంచి సూచనలు సలహాలు తీసుకుంటున్నట్లా? అంటే రాజకీయంగా అంటున్నా, రాజకీయంగా రకరకాల వ్యాఖ్యలు వ్యాఖ్యానాలు అయితే ఖచ్చితంగా వినిపిస్తాయిగా డెఫినెట్లీ. మరి అటువంటప్పుడు ఒకవేళ కాంగ్రెస్ పార్టీలో చేరిన తర్వాత వచ్చి ఇన్వైట్ చేసినా సరిపోయేదేమో అది తెలియదు. కానీ మరి అంతకంటే ముందే ఇంకేమైనా కనుక వాళ్ళ అన్న దగ్గర మాట ముచ్చట కలిసి మళ్ళీ ఏమైనా కనుక ఏమైనా పొరాపొచ్చలాంటివి ఉంటే అవి ఏమైనా సెట్ అయితే మరి కాంగ్రెస్లో చేరాలనుకున్న నిర్ణయాన్ని ఆ zero point one percent chance ఏమైనా ఉంటే, నేను ఇంతకుముందు చెప్పాను కదా అనూహ్యంలో అనూహ్యం అని, అలాంటిది ఏమైనా జరిగి కాంగ్రెస్ నుంచి చేరాలనుకున్న నిర్ణయం నుంచి వెనక్కి వచ్చేస్తారా?
ఏం జరుగుతుందో తెలియదు. బట్ షర్మిల గారి వార్తలన్నింటినీ అధికారికంగా రిపోర్ట్ చేస్తున్నటువంటి వాళ్ళ అఫీషియల్ పత్రికలు, టీవీ ఛానల్, పత్రికా టీవీ ఛానల్ వారాంతపు పలుకులు వాళ్ళు చెబుతున్న దాని ప్రకారం రేపు మధ్యాహ్నం షర్మిల గారు వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారిని కలవబోతున్నారు. అక్కడి నుంచి నేరుగా ఢిల్లీ వెళ్ళి నాలుగో తేదీ కండువా కప్పుకోబోతున్నారు కాంగ్రెస్. ఇది వాళ్ళు చేస్తున్నటువంటి రిపోర్టింగ్.